హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అహాన్ స్కూల్లో కల్చరల్ నైట్ ప్రోగ్రామ్ బ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. స్పెషల్ గెస్ట్ ఎవరంటే పుష్ప fame కేశవ, అలాగే బలగం మూవీలో సాంగ్ పాడిన కొమరమ్మ మొగులయ్య వాళ్ళ గెస్ట్లు అనమాట. ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. మేమైతే ఇంకా కన్వెన్షన్ హాల్కి వచ్చేసినాం. లలిత కన్వెన్షన్ హాల్లో చేస్తున్నారనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇందులోనే చేసిళ్ళు. నేను వ్లాగ్ షేర్ చేసిన అనుకుంటా. పార్టిసిపేట్ చేసే వాళ్ళని ఫోర్ ఓ క్లాక్కే రమ్మన్నారు. మేమైతే ఇంకా అయినా వన్ అవర్కి లేట్ వచ్చినాం. ఫుల్ ఎండలు ఉన్నాయి కదా, ఇప్పుడే ఏం స్టార్ట్ అవ్వదు, ఇప్పుడు వెళ్ళి ఇంకా ఈవినింగ్ నైట్ వరకు వెయిట్ చేయడం అంటే ఇంకా కష్టం కదా అని ఒక వన్ అవర్ అయితే లేట్గానే వచ్చినాం. కాస్ట్యూమ్స్ అయితే అంత హెవీ ఏమి ఉండదు అహాన్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి. అహాన్ డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట, అందుకోసమని ఇంకా వన్ అవర్ లేట్ వచ్చినాం. అయినా కూడా ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడప్పుడే వస్తున్నారు. ఓన్లీ పార్టిసిపేట్ చేసే పిల్లల పేరెంట్స్ మాత్రమే అక్కడికి రీచ్ అయ్యారనమాట ఇప్పటి వరకు అయితే. ఇక్కడ ఎంట్రన్స్లో welcome చెప్పి ఇక్కడ పేరెంట్స్ లక్కీ బాక్స్ అనేది, అదే లక్కీ డ్రా బాక్స్ ఉంటుంది కదా, అది చేస్తున్నారనమాట వాళ్ళు ప్రాసెస్. అందుకోసమని ఇక్కడ నేను అహాన్ నేమ్ క్లాస్ అవన్నీ ఫిలప్ చేసి లక్కీ డ్రా బాక్స్లో వేస్తున్నాను ఆ చిట్టీని. తర్వాత ఇంకా ఫైనల్గా అంటే ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో ఇది డ్రా తీస్తారంట. వాళ్ళకి లక్కీ పేరెంట్స్కి ప్రైజ్ మనీ ఉంటుందంట విన్ అయిన వాళ్ళకి. సో అది కొంతమంది నాకు తెలిసిన పేరెంట్స్ అయితే వచ్చి ఆల్రెడీ రెడీగా ఉన్నారు. అహాన్కి వెంటనే కాస్ట్యూమ్స్ వేసి రెడీ చేయాలి. బ్లాక్ షర్ట్, పంచా, షూ, అలాగే ఈ మన గ్లాసెస్, అంతే వాళ్ళకి చెప్పిన ఐటమ్స్ అయితే వాళ్ళు ఇచ్చిళ్ళు డ్రెస్ కోడ్. కాకపోతే మనకు ఉంటే పర్లేదు అన్నారు అనమాట. ఈ షర్ట్ అయితే మేమే తీసుకున్నాం, ఆల్రెడీ పంచా ఇంట్లో ఉండే. హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో స్టార్ట్ అయిపోయింది. ఇంకా బల్ బలగం మూవీ ఫేమ్ సింగర్ కొమరమ్మ, అలాగే పుష్ప fame కేశవ క్యారెక్టర్ జగదీష్ అతని రియల్ నేమ్. వాళ్ళైతే ఇంకా ఇప్పుడే ఎంటర్ అవుతున్నారు అనమాట. అహాన్ స్కూల్ వాళ్ళ డైరెక్టర్ సార్ ఎందుకు వాళ్ళనే ఇన్వైట్ చేసి అన్న డౌట్ నాకు కొంచెం ఉండే. కాకపోతే దాని వెనకాల మంచి రీజన్ అయితే ఉన్నది అనిపించింది నాకైతే. చాలా బాగా నచ్చింది. నేను అది క్లియర్గా మళ్ళీ తర్వాత చెప్తా వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు. మేము వెళ్ళిన ఒక వన్ అవర్లోనే హాల్ మొత్తం నిండిపోయింది. వెళ్ళినప్పుడు చాలా ఎంటీగా ఉండే, తర్వాత ఫుల్గా నిండిపోయింది. ఈ లోపు గెస్ట్లు కూడా వచ్చేసిళ్ళు. ఇంకా జ్యోతి ప్రజ్వలన చేసి, జ్యోతి ప్రజ్వలన అంతే కదా, చేసి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఫస్ట్ ఈ ఇండియా ఫ్లాగ్ ఇంకా స్కూల్ ఫ్లాగ్ థీమ్తోని మార్చ్ ఫాస్ట్ అంటారు కదా, అట్లా స్టార్ట్ చేసిళ్ళు. భలే కనిపించింది నాకైతే. చిన్నప్పుడు మా స్కూల్లో చూసిన ప్రోగ్రాము అంటే ఇట్లా కల్చరల్ నైట్ అంటే మాకు అప్పుడు వార్షికోత్సవం అనేది. ఆ ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసిన, మళ్ళీ ఇది ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండే వెళ్ళిపోయినాం అంతే. అప్పుడు ప్రిన్సీ చాలా చిన్నది, కొంచెం ఇబ్బంది ఉండే, అందుకనే తొందరగా వెళ్ళిపోయినాం. కానీ ఈసారి ప్రిన్సీ మాకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతుంది. ఎందుకంటే ఫస్ట్ welcome song play చేయగానే స్టేజ్ పైనకి వెళ్దామని వాళ్ళ నాన్ననే అంటుంది అనమాట.
నిల్చుంటేనే చూస్తుంది, కూర్చుంటే అరుస్తుంది. ఆమె కూడా డ్యాన్స్ అంటే బాగా ఇష్టం అసలు. అందులో ఇంకా చిన్నపిల్లల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళని చూసి అస్సలు ఆగుతలేదు ప్రిన్స్ అయితే. పైనకి వెళ్ళి డ్యాన్స్ వేద్దాం అన్నట్టుగా లేస్తుంది అనమాట, ఎత్తుకున్నా కూర్చున్నా కూడా. చిన్నపిల్లలకి తొందరగా నిద్ర వస్తుంది, లేట్ నైట్ వరకు ఉండలేరు కదా, ఆకలైనా నిద్ర వచ్చినా. అందుకోసమని చిన్నపిల్లలతో ప్రోగ్రామ్ అయితే అదే పర్ఫార్మెన్స్లు అయితే స్టార్ట్ చేసిళ్ళు. ఇంకా టెన్త్ క్లాస్ పిల్లల వరకు వన్ బై వన్ జరుగుతూనే ఉన్నది. ఒక మాతో కాసేపు ఉందో లేదో ఆ వెనక పేరెంట్స్ ఉన్నారు కదా, ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది. అసలు ఒక ఫైవ్ మినిట్స్లోనే వాళ్ళు కన్విన్స్ చేస్తే కన్విన్స్ అయిపోయింది. అంటే వాళ్ళు ఎత్తుకొని కాసేపు చూపించిల్లు అనమాట. అట్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ దగ్గరనే చాలాసేపు కూర్చొని ఉన్నది. చిన్నప్పుడు మా స్కూల్లో వార్షికోత్సవం అని కండక్ట్ చేసేది సంవత్సరానికి ఒకసారి ప్రోగ్రాము, లేదంటే యాన్యువల్ డే అనేది సింపుల్గా. మా స్కూల్ పేరు వచ్చేసి శ్రీ సరస్వతి విద్యాపీఠం, శ్రీ సరస్వతి శిశు మందిర్ అనమాట. శిశు మందిర్ స్కూల్స్ అంతా డిఫరెంట్గా ఉండేది, మిగతా స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే చాలా వేరియేషన్ ఉండేది. పర్టికులర్గా అచ్చ తెలుగులో మాట్లాడేది, అందులో సినిమా పాటలు పాడడానికి కానీ సినిమా పాటలకు డ్యాన్స్ వేయడానికి కానీ అస్సలు పర్మిషన్ ఉండదు. ఎక్కువగా డివోషనల్గా లేదంటే జానపద గేయాలు అంటారు కదా, వాటిని మాత్రమే అలో చేసేది. ఇంకా చెప్పాలంటే మేమే పాటలు పాడుకుంటూ మేమే డ్యాన్స్ చేసేది అనమాట. మస్తు అనిపించేది. అంటే ఒక డ్యాన్స్ రావడమే కాదు, ఒక పాటని నేర్చుకొని ఆ లిరిక్స్ మర్చిపోకుండా పాడగలిగే అంత మెమొరీ పవర్ మనకు ఉండాలి. అట్లాంటి వాళ్ళు మాత్రమే పర్ఫామ్ చేయడానికి ఛాన్స్ అనమాట. అసలు మామూలుగా ఉండకపోయేది ఆ డేస్ అయితే, మస్తు కష్టపడేది. మంచిగా చేయాలి మంచిగా చేయాలి మా అంటే మేము మేడం సార్ కాదు, అప్పుడు ఏమనేదంటే ఆ స్కూ శిశు మందిర్ స్కూల్స్లో టీచర్ని టీచర్స్ని ఆచాజీ మాతాజీ అంటారనమాట. మేడంని మాతాజీ, సార్ని ఆచాజీ అని పిలిచేది. అట్లా వాళ్ళతోని మె మెప్పించుకోవాలని బాగా కష్టపడేది. అవన్నీ గుర్తుకొచ్చినాయి నాకైతే ఇప్పుడు. పాటలు పాడుకుంటూ కోలాటం చేసేది, ఇంకా గెటప్లు వేయించేది. అంటే ఏమంటారు, ఈ మన వినాయక చవితికేమో శివ పార్వతుల గెటప్, ఇంకా కృష్ణాష్టమికి ఏమో కృష్ణుని గెటప్, అట్లా అకేషన్ బట్టి స్పెషల్ థీమ్తోని గెటప్లు వేయించేది అనమాట. ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి భరతమాత గెటప్లు వేయించేది. హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళని మంచిగా అప్పుడు సెలెక్ట్ చేసేది. నేను కూడా వేసేది అప్పుడు. ఇప్పుడు అంతా హెయిర్ లాస్ అయింది కానీ అప్పుడు మంచిగా లెంత్గా మస్తు ఉండేది అప్పుడు. అట్లా ఇవన్నీ మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి నాకైతే. ఇప్పుడు మీరు చూస్తున్న పర్ఫార్మెన్స్ అయితే ఆసమ్ పర్ఫార్మెన్స్, అసలు మామూలుగా చేయలేదు. పిల్లలంతా మంచి ఎఫర్ట్తో చేసిళ్ళు అనమాట. దశావతారం థీమ్ని కాన్సెప్ట్ చేసుకొని చేసిళ్ళు అనమాట. నా దరిద్రం కొద్దీ అప్పుడు ఫోన్ స్టోరేజ్ మధ్య మధ్యలో full storage full storage full అని వస్తుంది. కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ క్లియర్ చేసుకుంటూ నేను షూట్ చేసిన కంప్లీట్గా, అంటే తీయలేకపోయిన వీడియో. మళ్ళీ డిస్టెన్స్ ఎక్కువ ఉండేసరికి అంత క్లియర్గా రాలేదు. కానీ మంచి ఎఫర్ట్తో చేసిళ్ళు. హాల్లో అందరూ మస్తు ఫిదా అయ్యిల్లు ఆ పర్ఫార్మెన్స్కి అయితే. నాకు కూడా బాగా నచ్చింది ఇది. ఇంకా అహాన్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, స్పెట్స్ పెట్టుకొని ఉన్నాడు సెకండ్ రోను. వాడు అసలు ఈ డ్యాన్స్ పర్ఫామ్ చేస్తాడా చేయడా అనుకున్నాం, ఎందుకంటే ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు మేము ఊరికెళ్ళి వచ్చినాం అనమాట. స్టెప్స్ గుర్తుంటాయా మేడం, మిస్ అయ్యింది కదా అని అన్నారు. లేదు చేయగలుగుతాడు, ఏం కాదు, చేపించండి, ట్రై చేయండి అని నేనే అడిగిన. ఇంకా వాళ్ళ డాడీ కూడా చెప్పిండు అనమాట వాళ్ళ క్లాస్ టీచర్కి. సరే అని ఇంకా జాయిన్ చేయించిండు. వాడైతే బాగానే చేసిండు, మస్తు హ్యాపీగా అనిపించింది. వాళ్ళ నాన్న అయితే ఇంకా స్టేజ్ దగ్గరికి వెళ్ళి ముందు నిల్చొని చూసిండు అనమాట. ఇంకా ప్రోగ్రామ్ అదే పర్ఫార్మెన్స్ అయిపోగానే ఇంకా తీసుకొని వస్తాడు. ప్రిన్సీ అయితే మస్తు హ్యాపీ, వాళ్ళ అన్నయ్యని చూసుకుంటూ ఆ పిల్లలందరినీ చూసి మస్తు హ్యాపీగా ఫీల్ అయింది ప్రిన్స్ అయితే. నాకు మస్తు అనిపించింది. ప్రి అహాన్ స్కూల్కి ఫైవ్ ఇయర్స్కి వెళ్ళిండు. అప్పుడు కరోనా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండేసరికి ప్రిన్స్ అయితే చాలా తక్కువ టైమే పట్టేటట్టు ఉన్నదని మేము అనుకుంటాను అనమాట. టూ అండ్ హాఫ్ ఇయర్స్కి త్రీ ఇయర్స్కే పోతుందేమో అనిపిస్తుంది మాకైతే. మాటలు కూడా తొందరగానే వస్తున్నాయి ప్రిన్స్కి. నేను కూడా చిన్నప్పుడు చాలా తొందరగా స్కూల్కి వెళ్ళినా అని అంటది అమ్మ. చూడాలి ఎప్పుడైనా కూడా ఇంట్లో సెకండ్ కిడ్ ఫస్ట్ ఆల్రెడీ మనకు అన్నయ్యనో అక్కనో ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా తొందరగా ఫాస్ట్గా ఉంటారు మాటల్లో అయినా కూడా, ఇంకా స్కూల్కి వెళ్ళే విషయంలో అయినా కూడా, దేంట్లో అయినా కూడా. అహాన్ అప్పుడైతే మేము కొంచెం బాగా టెన్షన్ పడి ఉండే, వాడికి తొందరగా మాటలు రాలేదు. అందరు మాటలు వస్తాయా రావా అన్నట్టుగా డౌట్ పెట్టే మమ్మల్ని అయితే. కాకపోతే మేమైతే ఏం టెన్షన్ పడలేదులేండి. ఇంకా తర్వాత ప్రిన్స్కి వెనక వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్ చిప్స్ అవన్నీ ఇచ్చిళ్ళు అనమాట తినడానికి దానా. ఇంకా అవి తినుకుంటా చూస్తుంది. ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయితే programme night eleven almost eleven వరకు కంప్లీట్ అయిందనమాట. కానీ మేము మాత్రం అంతవరకు ఉండలేదు, టెన్ థర్టీ వరకు అట్లా ఉండి వెళ్ళిపోయినాము. ఆ రోజు నా బర్త్డే చెప్పాలంటే నేను యూట్యూబ్లో షేర్ చేయలేదు, కాకపోతే ఇదే రోజు నా బర్త్డే అనమాట. ఇంకా మాకు ఎట్లాగూ చుట్టూ కాబట్టి ఇంకేం సెలబ్రేట్ చేసుకోలేదు, అంటే కొత్త బట్టలు వేసుకోవడం, టెంపుల్కి వెళ్ళడం అట్లా ఏం స్పెషల్గా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. ఎక్కడుంది రా అత్త ఇక్కడ? ఇట్లా నేను ఎడిట్ చేస్తా అంటే ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒకసారి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది ప్రిన్సీ. నాకు డిస్టర్బెన్స్ ఉంటే అసలు నేను మాట్లాడలేకపోతాను అనమాట. అట్లా నాకు వీడియోస్ అయితే మస్తు లేట్ అవుతాయి. మళ్ళీ నాకు స్టార్టింగ్ ప్రాబ్లం అనేది, అదే స్టార్టింగ్ ట్రబుల్ అంటారు కదా, ఆ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువ. ఒకసారి స్టార్ట్ చేసిందంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతా, కానీ మధ్యలో ఆగిపోయిందంటే మళ్ళీ స్టార్ట్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. అదన్నమాట నా ప్రాబ్లం అయితే. అంటే చాలామంది అడుగుతున్నారు అనమాట తెలిసిన వాళ్ళు, ఎందుకు రెగ్యులర్గా పెట్టచ్చు కదా వీడియోస్, ఒకసారి స్టార్ట్ చేస్తాను మళ్ళీ ఆఫ్ చేస్తాను, కొన్ని డేస్ మళ్ళీ పెడుతున్నా మళ్ళీ ఆఫ్ చేస్తాను, కంటిన్యూగా చేస్తే బాగుంటాయి అన్నట్టుగా సజెస్ట్ చేస్తాను. మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తాను.
ఇంతకుముందు సార్ చెప్పినట్టు నేను మీ స్కూల్లో చదువుకున్నా. So so happy sir, thank you so much for inviting me here.
One of the reason ఇదన్నమాట కేశవాని ఇన్వైట్ చేయడానికి స్కూల్కి.
Srivalli song అందరికి ఇష్టమే కదా?
అతను అదే కేశవ మన Chaitanya model school old student అనమాట.
yeah.
అది
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణే కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నా.
చూపే బంగారమాయనే శ్రీవల్లి నాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే. అన్నిటికీ ఎప్పుడు ముందుండే నేను నీ వెనకే ఇప్పుడు పడుతూ ఉన్నాను. యా, నైస్, thank you, చాలు. ఓకే.
సింగింగ్ ఆయన ప్యాషన్ అనుకుంటా, ఇంకా వేరే పాటలు కూడా వాడిండు. ఆయన రావడానికి గల రీజన్ ఏంటంటే చెప్పిన కదా, మనకి మన ఈ చైతన్య మోడల్ స్కూల్కి ఓల్డ్ స్టూడెంట్ ప్లస్ వాళ్ళ నాన్న అలాగే డైరెక్టర్ సార్ క్లాస్మేట్స్ అంట. సిక్స్త్ టు టెన్త్ వరకు కలిసి చదువుకున్నారంట. అంతేకాకుండా వాళ్ళ నాన్న అదే రోజు పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్డ్ అన్ అయిందంట. సో అక్కడ నుంచి మళ్ళీ నేరుగా ఈ కల్చరల్ నైట్కి అటెండ్ అయ్యిండు అనమాట. మేమందరం అనుకున్నాం పుష్ప టూ కొంచెం ఇప్పుడు సీరియస్గా జరుగుతుంది కదా వర్క్, పర్లేదు బాగానే వచ్చిండు, డేట్స్ బాగానే ఉన్నాయి అనుకున్నా. కాకపోతే ఇంకా వాళ్ళ నాన్నది అదే రోజు ఉండడం వల్ల ఇంకా నేను రాగలిగినా అని చెప్తున్నాడు. ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉన్నది వాయిస్, అందుకోసమని ఇంకా ఆయన చెప్పిన మాటలే మీకు డైరెక్ట్గా ఇక్కడ నేను చెప్పేస్తాను అనమాట. ఇక్కడ బండారి జగదీష్ అంటే కేశవ, ఆయన రియల్ నేమ్ అదనమాట. ఆయన స్కూల్తో ఉన్న కొన్ని అనుబంధాలని షేర్ చేసుకున్నాడు. స్కూల్లో ఒక మనం చదువు ఒక్కటే నేర్చుకొని వెళ్ళాము, చదువుతో పాటు సంస్కారం అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ వ్యూలో చెప్పిండు ఆయన. నాకు అర్థమైంది చెప్తున్నా ఇక్కడ. స్కూల్లో ఉన్న తప్ మనం చేసిన తప్పు ఒప్పులకు మనం నేర్చుకున్న గుణపాఠాలు రేపు మనకు అవి బీజాలుగా ఉంటాయి ఫ్యూచర్లో ఎదగడానికి అని షేర్ చేసుకున్నాడు. వర్షం మూవీ స్టార్ట్ అయింది కదా, అప్పుడు ఆయన మైండ్లో పడిందంట ఎట్లాగైనా నటించాలి అని. ఇంకా అప్పటి నుంచి కష్టపడితే ఇప్పుడు నాకు సక్సెస్ అనేది రీచ్ అయింది అని షేర్ చేసుకున్నాడు. ఎనీవే ఇంకా స్కూల్ తరపున అందరైతే ఆయనని ఏమంటారు విష్ చేసిళ్ళు అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ నాన్నని స్టేజ్ పైకి తీసుకొచ్చి అందరికీ పరిచయం చేసిండు. ఇదొకటి. అంటే మనం చదువుకున్న స్కూల్లో మనమున్న ఇప్పుడు ఎక్కడో మనం అంటే తెలియని ప్లేస్కి మనం వెళ్ళినప్పుడు మనం ఎంత గొప్ప స్టేజ్లో ఉన్నా కూడా మనకు అంత హ్యాపీనెస్ అనేది రాదు. కానీ ఆయన ఇదే స్కూల్లో చదువుకొని ఈ ఏరియా నుంచి వెళ్ళి మళ్ళీ ఇదే ఏరియాకి ఒక గెస్ట్గా వచ్చింది కదా, అప్పుడు కొంచెం హ్యాపీనెస్ అనేది చాలా బాగా ఉంటుంది. అది ఆయనలో కనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇంకొకటి మన బలగం ఫేమ్ సింగర్ ఉన్నారు కదా, కొమరమ్మ మొగలయ్య వాళ్ళ పేర్లు అయితే, వీళ్ళు కూడా మా ఏరియాకి సంబంధించిన వాళ్ళే, దుగ్గొండి మండల్. వాళ్ళని ఇన్వైట్ చేశారు. అట్ the same time ఏంటంటే వాళ్ళకి అమౌంట్ అయితే చాలా చాలా అవసరం అంట. సో ఇట్లా మాకు మమ్మల్ని పిలిచినందుకు thanks అని చెప్తున్నారు వాళ్ళు. ఈ విషయంలో అయితే నాకు పర్లేదు అనిపించింది, ఎందుకంటే ఇదే మనీ పెడితే ఇంకా వేరే గెస్ట్లు వస్తారు కావచ్చు, కానీ వీళ్ళకైతే చాలా ఇంపార్టెంట్ అమౌంట్ ప్రస్తుతానికి. హెల్త్ పరంగా ఆయనకు చాలా ఇష్యూస్ ఉన్నాయంట, సో యూజ్ అవుతుంది.
చాలా మంచి పని చేసిళ్ళు డైరెక్టర్ సార్ అనిపించింది నాకైతే. తర్వాత మూవీలోని సాంగ్ అయితే పాడిల్లు, అచ్చం అట్లనే వాడిల్లు. ఇంకా తర్వాత ఒకటి రెండు పర్ఫార్మెన్స్లు అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అయితే ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye friends.
బిడ్డలా మరసినావా, బలగాన్ని మరసినావా, పాండవలా మరసినావా, నువ్వెక్కాడెళ్ళినావు కొమురయ్యా. నీ జ్ఞాపకాలు మరువలేము కొమురయ్యా, నీ జ్ఞాపకాలు మరువలేము కొమురయ్యా.